ధ్యాన మిత్రులందరికీ నమస్కారం. తిరిగి మన 13వ ఎపిసోడ్లోకి స్వాగతం. 12 ఎపిసోడ్స్ లో మనం ఇంతవరకు కూడా మిర్దాద్ గ్రంథం గురించి, ఇది ఎంతటి గొప్ప సద్గ్రంథమో మనం తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఎన్ని రకాలుగా మనకి అన్నిటి నుండి, మనకున్న అన్ని ఎమోషన్స్ నుండి, బంధాల నుండి, బంధనాల నుండి మనం రిలీజ్ చేసి సరి అయిన దారిలో నడిపిస్తుంది అనేది మనం తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు మనం 12వ ఎపిసోడ్ లో మిగతాది నెక్స్ట్ చాప్టర్ లోకి మనం వెళ్దాం ఫ్రెండ్స్. కిందటి చాప్టర్ లో మనం ఏం తెలుసుకున్నాం అంటే జల్లెళ్ళు, మూసలు, దేవుడి మాట, మనిషి మాట, ఈ రెండిట్లో ఉన్న డిఫరెన్స్ గురించి మనం తెలుసుకున్నాము. మరి దేవుడి మాట ఎలా ఉంటుంది, మరి ఏం చేస్తుంది, మరి తర్వాత మనిషి మాట ఏ రకంగా మారుతుంది, దేవుడి మాట ఏ రకంగా మారుతుంది, దేని వలన ఎటువంటి ఫలితాలు లభిస్తాయి అనేది మనం నిన్న తెలుసుకున్నాం. ఈయన లాస్ట్ లో ఈయన ఏమంటున్నారంటే, శమాదం వచ్చేసి ఆయన ఏమంటున్నారంటే, నిస్సందేహంగా నువ్వు తెలివిగా మాట్లాడతావు, ఇంతకాలం నీ నాలుకకు నువ్వు కళ్ళెం వేయడం చాలా ఆశ్చర్యకరం, అయినప్పటికీ నీ మాటలు వినడానికి చాలా కఠినంగా ఉన్నాయి అని చెప్తున్నారు. మిర్దాద్ అంటున్నారు కదా, నా మాటలు సులభమే శమాదం, కఠినమైనవి నీ చెవులే, వింటూ వినలేని వారు, చూస్తూ చూడని వారు దౌర్భాగ్యులు అని చెప్తున్నారు. శమాదం అంటున్నారు కదా, నేను బాగా కాస్త ఎక్కువగానే వింటాను, చూస్తాను, కానీ శమాదం మిర్దాద్ ఒక్కటేనని, యజమాని సేవకుడు ఒకే రీతిగా ఉంటారన్న తెలివి తక్కువ మాట నేను వినను. ఆ మాట అతని దృష్టిలో తెలివి తక్కువతనం అన్నమాట. ఇది అతని అభిప్రాయం. దాని తరువాత చాప్టర్ లోకి వెళ్తే, ఈ చాప్టర్ ఏంటంటే యజమాని సేవకుడు మిర్దాద్ గురించి సహచరుల అభిప్రాయం అన్నమాట ఇది. ఇందులో మిర్దాద్ ఏమంటున్నా అంటే, మిర్దాద్ షమాదం యొక్క ఒకే ఒక సేవకుడు కాదు. షమాదం నీ సేవకులను లెక్కింపగలవా అని అడుగుతున్నారు ఆయన. అంటే ఒక గురువుకి తెలిసిన దాంట్లో మనకి ఎంత మాత్రం తెలుసు అనేది ఇవన్నీ కూడా ఇవి చెప్తాయి ఫ్రెండ్స్. మిర్దాద్ షమాదం యొక్క ఒకే ఒక సేవకుడు కాదు. షమాదం నీ సేవకులను లెక్కింపగలవా అని అడుగుతున్నారు. షమాదంని సేవించని ఒక గరుడ పక్షి లేదా ఒక డేగ, ఒక సెడార్ లేదా ఒక వృక్షం, ఒక పర్వతం లేదా ఒక నక్షత్రం, ఒక సముద్రం లేదా ఒక సరస్సు, ఒక దేవత లేదా ఒక రాజు ఉన్నారా? షమాదంని సేవించని ఇన్ని రకాల వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వీరంతా కూడా షమాదం సేవిస్తూనే ఉన్నారు. అంటే ప్రకృతి పరంగా మనకి ఏదైతే ఉందో అవన్నీ కూడా మనకి సేవ చేస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. అనంత విశ్వం నుండి ఎంతో సేవలు మనం తీసుకుంటూనే ఉన్నాం, పొందుతూనే ఉన్నాం. ప్రపంచం అంతా షమాదం సేవలో లేదా అని అడుగుతున్నారు ఈయన. మిర్దాద్ షమాదం యొక్క ఒకే ఒక్క యజమాని కాదు, షమాదం నీ యజమానులను లెక్కింపగలవా అంటే మనకి సేవకులు ఉన్నారు, మనకి యజమానులు ఉన్నారు. మన సేవకులని మనం లెక్క పెట్టలేము, మన యజమానులని మనం లెక్క పెట్టలేము అన్నమాట. అంటే మనమే యజమాని, మనమే సేవకుడు అనేది ఈయన చెప్తున్నారు. షమాదంతో సేవించబడని ఒక కుమ్మరి పురుగు లేదా మిన్నలి, ఒక గుడ్లగూబ లేదా ఒక పిచ్చుక, ఒక గులకరాయి లేదా ఒక పెంకు, ఒక మంచు బిందువు లేదా ఒక చెరువు, ఒక యాచకుడు లేదా దొంగ ఉన్నారా? షమాదంతో సేవించబడని వీళ్ళు ఎవరైనా ఉన్నారంటే ప్రకృతిలో ఉన్న ప్రతిదీ కూడా మనతో సేవించబడుతూనే ఉంది ఫ్రెండ్స్. షమాదం మొత్తం ప్రపంచాన్ని సేవించటం లేదా? మనకి మనం క్వశ్చన్ చేసుకోవాల్సింది ఫ్రెండ్స్. మనకే తెలియకుండా మనం అందరి సేవలను పొందుతూ ఉన్నాము, అందరినీ సేవిస్తూనే ఉన్నాం. తన పని చేయడంలో నీ పనిని కూడా చేస్తుంది ప్రపంచం. అలాగే నీ పనిని చేయడంలో నువ్వు ప్రపంచం పనిని కూడా చేస్తావు. రెండు కలిసే ఉంటాయి అన్నమాట, సపరేట్ సపరేట్ గా ఉండవు ఎక్కడా కూడా. ఎందుకంటే అనంత విశ్వం ఇందులోనే ఉంది కాబట్టి. తల పొట్టకి యజమాని, పొట్ట కూడా తలకి ఏమాత్రం తక్కువ కాని యజమాని. తల పొట్టకి యజమాని అంటే మనకి ఎక్కడైనా ఆకలేస్తుంది, కడుపు నొప్పి వస్తుంది, మనకి ఎక్కడ తెలుస్తుంది? ఎక్కడి నుండి మాట్లాడతాం మనం? తల నుండి మాట్లాడతాం, మైండ్ నుండి మాట్లాడతాం. మైండ్ కి తెలుస్తుంది శరీరంలో ఎక్కడ ఏం జరుగుతుంది అనేది మైండ్ కి తెలుస్తుంది. కాబట్టి తల పొట్టకి యజమాని. కానీ పొట్ట కూడా తలకి ఏమాత్రం తక్కువ కాని యజమాని. పొట్ట కూడా ఇప్పుడు పొట్ట తన ఫంక్షనింగ్ అనేది తను సరిగ్గా చేయకపోతే మైండ్ కి తను ఏ రకంగా ఇండికేషన్ ఇస్తుంది, తను తెలియజేస్తుంది, ఇక్కడ ఆకలేస్తుందని, నొప్పి వస్తుందని, బాధ వస్తుందని, మంట వస్తుంది, ఇదంతా నాకు కంఫర్ట్ గా ఉందని, ఇదంతా ఎలా తెలియజేస్తుంది అంటే ఇవన్నీ మ్యూచువల్ అన్నమాట అన్నీ కూడా. తల పొట్టకి యజమాని, పొట్ట కూడా తలకి ఏమాత్రం తక్కువ కాని యజమాని. సేవ చేసి సేవించబడితే తప్ప ఏది సేవ చేయదు. సేవ చేసే దానికి సేవ చేస్తే తప్ప ఏది సేవించబడదు. సమాధానం నీకు మరి అందరికీ చెప్తున్నాను, సేవకుడు యజమానికి యజమాని, యజమాని సేవకుడికి సేవకుడు. చూడండి ఫ్రెండ్స్, పత్రి సార్ ఎప్పుడు కూడా ఆయన అందరి దగ్గరనే ఎవరు ఏం చేస్తానన్నా కానీ ఆ సర్వీసెస్ తీసుకుంటారు. ఎవరు కాఫీ ఇస్తానన్నా తీసుకుంటారు, టిఫిన్ పెడతానన్నా తీసుకుంటారు, కాళ్ళు నొక్కుతానన్నా నొక్కిస్తారు, అన్ని చేసుకుంటారు. కానీ అదే విధంగా ఆయన అన్ని వాళ్ళకి చేయడానికి కూడా ఆయన ఇమ్మీడియట్ గా సిద్ధపడిపోతారు. ఎవరైనా పాదాలకు నమస్కారం చేస్తే తిరిగి ఆయన నమస్కారం చేస్తారు.
సమాధానం నీకు మరి అందరికీ చెప్తున్నాను. సేవకుడు యజమానికి యజమాని, యజమాని సేవకుడికి సేవకుడు. చూడండి ఫ్రెండ్స్, సేవకుడు తలదించనక్కర్లేదు, యజమాని తలెత్తవలసిన అవసరం లేదు. యజమానికి ఉండే ఆత్మ వినాశకమైన పొగరును అణిచివేయి. ఇది మెయిన్ ఫ్రెండ్స్. సేవకుడి అవమానకరమైన సిగ్గుని పెకిలించివేయి. ఎవరు చేతులు కట్టుకుని నిలబడాల్సిన అవసరం లేదు, తలెగరేయాల్సిన అవసరం లేదు అనమాట. పదం ఒక్కటేనని గుర్తుంచుకో. పదంలో ఉంటే అక్షరాల నిజానికి మీరంతా ఒకటే. ఒక పదంలో కొన్ని అక్షరాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ సేవకుడు అన్నాము, అందులో 4 అక్షరాలు ఉన్నాయి, ఒత్తులు పొల్లులు ఉన్నాయి. కానీ ఒక్కొక్క అక్షరం కూడా ఇండివిజువల్ గా తీసుకెళ్లి దాంట్లో కలిపితేనే ఒక పదమైంది, దానికి ఒక అర్థం వచ్చింది అనమాట. పదం ఒక్కటేనని గుర్తుంచుకో, మనమంతా ఒక్కటే పదం అని గుర్తుంచుకో. పదంలో ఉంటే అక్షరాల నిజానికి మీరంతా ఒకటే, ఒకటే కదా. సేవకుడు అన్న పదం ఒకటే, కానీ అందులో ఉన్న సా వా కా డ ఈ రెండు కూడా ఇండివిజువల్ లెటర్స్ అన్నమాట. కానీ మీరు అదంతా ఒక్కటే కదా, ఒక్కటే. ఏ ఒక్క అక్షరం వేరొక అక్షరం కంటే ఉన్నతమైనది కాదు, మరి తక్కువ అవసరం ఉన్నది కాదు. అన్ని అక్షరాలు ఒక అక్షరమే, ఒకే మాట కూడా. అంటే ఈ సేవకుడు అనేది ఒకే అక్షరంగా ఒకే విధంగా అది మారితే తప్ప ఒకే మాటగా మారలేదన్నమాట, ఒక్కటిగా మారలేదు. అంతేకాని సా ఒక పక్క వా ఒక పక్క ఇలా వెళ్తే పదం అవ్వదు కదా. అది చెప్తున్నారు ఈయన. మరి తక్కువ అవసరం ఉన్నది కాదు, అన్ని అక్షరాలు ఒక అక్షరమే, ఒకే మాట కూడా. అనిర్వచనీయమైన ఆత్మ ప్రేమను, అదే అంటే ప్రతి ఒక్కరితో ప్రతి దానితో ప్రేమించడంలో ఉన్న తాత్కాలిక పారవశ్యతను తెలుసుకోవాలంటే అలాంటి ఏకాక్షర పదాలుగా మీరు కావాలి. ఏకాక్షర పదాలుగా మనం అంటే సేవకుడు అనేది ఒకే అక్షరంగా ఒకే పదంగా ఒకే అర్థంగా ఎలా మారిపోతుందో అలా మారితేనే, అలా మనం ఉంటేనే ఇక్కడ మనం అనిర్వచనీయమైన ఆత్మ ప్రేమను అంటే ప్రతి ఒక్కరితో ప్రతి దానితో ప్రేమించడంలో ఉన్న తాత్కాలిక పారవశ్యతను తెలుసుకోవాలంటే అలాంటి ఏకాక్షర పదాలుగా మీరు మారాలి అని చెప్తున్నారు. ఒక యజమాని ఒక సేవకుడితో లేదా ఒక సేవకుడు ఒక యజమానితో, అలా కాక ఒక సోదరుడు తన సోదరుడితో మాట్లాడినట్లు నీతో నేను మాట్లాడుతున్నాను. ఎంత కరుణ చూడండి అసలు. ఆయన ముఖాన్ని ఈయన ఉమ్మాడు, అయినా కానీ ఆయన ఎలా మాట్లాడుతున్నారో చూడండి. ఒక సోదరుడు తన సోదరుడితో మాట్లాడినట్లు నేను నీతో మాట్లాడుతున్నాను అంటారు. పత్రి సార్ ఎప్పుడు కూడా ఎవరు ఆయన ఎత్తి చూపించినా కానీ, ఒకసారి ఒకటి జరిగింది ఫ్రెండ్స్.
స్టేజ్ మీద ఆయన మెడిటేషన్ సెషన్ క్లాస్ జరుగుతుంది. ముందంతా కొన్ని వందల మంది కాదు వేల మంది కూర్చుని ఉన్నారు. అప్పుడు ఒక ఆవిడ హస్బెండ్ వచ్చేసి అక్కడ పత్రి సార్ని మామూలుగా కాదు పిచ్చి తిట్లు తిట్టడం మొదలు పెట్టారంట. అందరికీ కూడా ఆవేశం, కోపం అంతా ఉడికిపోయి వచ్చేస్తుందంట. అప్పుడు వెంటనే సార్ ఏం చేశారంటే అందరినీ ధ్యానంలో కూర్చోబెట్టేసి, ఎవ్వరు దేన్ని కళ్ళు తెరవద్దు, ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే నిలబడిపోండి, కళ్ళు మూసుకోండి, శ్వాస మీద ధ్యాస పెట్టండి అని చెప్పేసి ఆయన ఆపకుండా అరగంట సేపు అహం బ్రహ్మాస్మి పాడారు ఫ్రెండ్స్. అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి అని చెప్పేసి అది వాళ్ళు మాట్లాడిన దాన్ని ఆయన తీసుకోకపోగా తిరిగి అందరినీ కూడా అంతా ఒకటే, అనేవాడు పడేవాడు ఎవరు లేరు అనేది అందరికీ కూడా స్పష్టం చేశారు ఫ్రెండ్స్. అక్కడ ఒక గురువు ఎలా మళ్ళించుకొస్తారు ఫ్రెండ్స్ అందరినీ కూడా, ఎవరి దారిని వాళ్ళని పోనివ్వరు ఎట్టి పరిస్థితిలోనూ కూడా. ఒక యజమాని ఒక సేవకుడితో లేదా ఒక సేవకుడు ఒక యజమానితో అలా కాక ఆ ఇద్దరిలాగా కాకుండా, యజమాని సేవకుడితో, సేవకుడు యజమానితో మాట్లాడినట్లు కాకుండా ఒక సోదరుడు తన సోదరుడితో మాట్లాడినట్టు నీతో నేను మాట్లాడుతున్నాను, నా మాటలు నిన్నెందుకు కలవరపరుస్తున్నా అని అడిగారు ఆయన. కావాలనుకుంటే నువ్వు నన్ను నిరాకరించు, నేను మాత్రం నిన్ను నిరాకరించను. నా వెన్ను మీద ఉన్న మాంసం నీ వెన్ను మీద ఉన్న మాంసమే తప్ప వేరు కాదని నేను ఇంతకు ముందే నీకు చెప్పలేదా? నా రక్తం చిందుతుందని నిన్ను నేను పొడవను, అంటే నిన్ను పొడిస్తే నా రక్తమే చిందేది, నువ్వు నేను ఒక్కటే కాబట్టి. నిన్ను కాపాడుకోవాలనుకుంటే నీ నాలుకని అదుపులో పెట్టు. నీ హృదయంలో బాధ లేకుండా ఉండాలంటే నీ హృదయాన్ని నా ముందు తెరువు. ఇది చాలా ఇంపార్టెంట్ లైన్ ఫ్రెండ్స్. ఎవరైతే మనల్ని చివరికంటా నడిపించుకుంటా వచ్చారో వాళ్ళని నీ హృదయంలో బాధ, మన హృదయంలో బాధ లేకుండా ఉండాలంటే మన హృదయాన్ని వాళ్ళ ముందు తెరవాలి పూర్తిగా. మనం లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకున్నంటే వాళ్ళకి వచ్చే నష్టం ఏమీ లేదు ఫ్రెండ్స్, మనం కోల్పోతాము అద్భుతమైన అవకాశాన్ని. మాటలు ఉచ్చులు ముళ్ళ పొదలు అయితే అలాంటి నాలుక లేకుంటేనే మంచిది. పవిత్రమైన అవగాహనతో నాలుకను శుభ్రపరచుకునే వరకు మాటలు ఉచ్చులే, అవి గాయాలు చేస్తాయి. మీ హృదయాలను శోధించండి అని నేను ఆదేశిస్తున్నాను. అందులో ఉన్న అడ్డంకులనన్నిటినీ తొలగించండి. మీ నేను ఇంకా పొత్తిగుడ్డలలోనే చుట్టబడి ఉంది. వాటిని మీరు తొలగిస్తే తప్ప దేవుడి మాట ఒక్కటేనని, ఆ మాటతోటే అది సృష్టించిన అన్ని ప్రపంచాలతోటే శాంతితో ఉండగలరని తెలియదు. ఈ పొత్తిగుడ్డలు ఏవైతే ఉన్నాయో, ఆత్మ చుట్టూ చుట్టబడినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిస్తేనే తప్ప ఈ మీరు దేవుడి మాట ఒకటేనని, రెండు ఒకటే, దేవుడి మాట మీరు ఒకటేనని, ఆ మాటతోటే అది సృష్టించిన అన్ని ప్రపంచాలతోటే శాంతిగా ఉండగలరని తెలియదు మీకు. మనకు అసలు తెలియనే తెలియనప్పుడు ఎలా చేస్తాం ఫ్రెండ్స్, ఎలా వైపు చూస్తాము చూడండి. అసలు ఎంత అనవసరమైనవి పనికి మాలినవి మన చుట్టూ చుట్టబడినవి చూడండి. మనం చుట్టుకున్నవి కొన్ని అయితే మన చుట్టూ బలవంతంగా చుట్టబడినవి కొన్ని ఉంటాయి, ఎన్నో ఉంటాయి ఫ్రెండ్స్. అవన్నీ కూడా మనం తొలగించుకుంటా రావాలి ధ్యానం ద్వారా, సజ్జన సాంగత్యం ద్వారా, స్వాధ్యాయం ద్వారా. మరి అటువంటి స్వాధ్యాయం ద్వారానే కదా ఇటువంటి అద్భుత గ్రంథాన్ని మనం వినగలుగుతున్నాము. నోవాకి అలానే బోధించాను, అలానే మీకు బోధిస్తున్నాను. నోవా అంటే ఆర్క్ ని క్రియేట్ చేసిన అతను, ఆర్క్ సృష్టికర్త అని మొదట్లో చదివాను ఫ్రెండ్స్. మరి అటువంటి నోవాకి అలానే బోధించానంటే మరి మిర్దాద్ ఎవరు, ఎప్పటి నుండి ఉన్నారని అనుకోవాలి. అందుకే వారు కాలానికి అతీతమైన వారు ఫ్రెండ్స్, గురువులు ఎప్పుడూ కూడా. నరోండా ఆ తర్వాత సిగ్గుతో తల వంచుకున్న మమ్మల్ని వదిలి మిర్దాద్ తన గదిలోకి వెళ్ళిపోయాడు. అంటే వీళ్ళంతా కూడా వారు అప్పటి వరకు వారు ఆలోచించిన విధానానికి, వారు తెలిసిన దానికి, వారి గురించి వారే తలుచుకుని సిగ్గుపడుతున్నారు అన్నమాట. వీళ్ళు తలదించుకున్నారు. ఆయన చెప్తున్నారు, ఏం చెప్పి వెళ్ళారు? నోవాకి అలానే బోధించాను, అలానే మీకు బోధిస్తున్నాను. పత్రి సార్ ఎప్పుడు అనేవాడు, ఏమనేవాడు అంటే, వరలక్ష్మి మేడంకి మీరు అన్ని వరలక్ష్మి మేడంకి చక్కగా చెప్తారు సార్ అని అంటే, నేను వరలక్ష్మి మేడం మాత్రమే కాదు, నేను అందరికీ ఒకేలా చెప్తాను, ఆవిడ తీసుకున్నారు, మీరెందుకు తీసుకోలేదని అడిగారు ఆయన. అలాగే ఈయన ఏం చెప్తున్నాడు, నోవాకి ఏదైతే బోధించానో మీకు అలానే బోధించాను, ఎక్కువ తక్కువ లేవు నా దృష్టిలో, అందరూ ఒకటే బోధించాను అని చెప్పేసి ఆయన తరువాత సిగ్గుతో తల వంచుకున్న మమ్మల్ని వదిలి మిర్దాద్ తన గదిలోకి వెళ్ళిపోయాడు. నోరెత్తనీయని నిశ్శబ్దంలో కొంతసేపు ఉండి సహచరులు మిర్దాద్ గురించి వారి వారి అభిప్రాయాలు వెలిబుస్తూ వెళ్ళిపోయారు. అంటే నోరు మాట్లాడదామన్నా కానీ నోరు రాలేదన్నమాట, పెకిలించుకుని మాట రావాలన్నా కానీ రాలేదు. అంతటి నిశ్శబ్దంలో కొంతసేపు వాళ్ళు ఉండి తర్వాత అంటే దాన్ని వాళ్ళు బ్రేక్ చేయలేకపోయారు కొంత సమయం దాకా కూడా. అంత ఫ్రీక్వెన్సీని ఆ స్థాయిలో ఆయన పెట్టేసి వెళ్ళిపోయారు అనమాట. ఒక పత్రి సార్ ఒక మాట చెప్పారంటే ఒక్కొక్కసారి ఎవరి నుండి కూడా అన్ని అణిగిపోతాయి ఫ్రెండ్స్. ఏది కూడా మనలో ఎట్లా అంటే యాక్ట్ చేయదు, వితౌట్ యాక్షన్ అది సైలెంట్ గా అయిపోతుంది అనమాట. అది ఇది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి అర్థమవుతుంది ఫ్రెండ్స్. పత్రి సార్ ముందు నోరెత్తనీయని నిశ్శబ్దంలో కొంతసేపు ఉండి సహచరులు మిర్దాద్ గురించి వారి అభిప్రాయాలను వెలిబుస్తూ వెళ్ళారు. ఏమన్నారంటే, షమాదం అన్నాడు కదా, ఒక యాచకుడు రాజకిరీటం గురించి కలలు కంటున్నాడు, అతని అవగాహన అంతవరకే ఉంది. ఒక యాచకుడు రాజకిరీటం గురించి కలలు కంటున్నాడు. మిర్దాద్కి ఏ కిరీటం కావాలి, ఏ కిరీటం అయితే ఆయన పెట్టుకోవటానికి సరిపోతుంది చూడండి ఫ్రెండ్స్. అనంత విశ్వమే, అందరి పట్ల ఆయన తీసుకున్న బాధ్యతలే ఆయన నెత్తి మీద ముళ్ళ కిరీటమైనాయి. అలాగే పత్రిసారి కూడా వాళ్ళకి ఏ కిరీటాలు కావాలి ఫ్రెండ్స్? ఆల్రెడీ వాళ్ళు ముళ్ళ కిరీటాలు ఎత్తుకున్నారు, జీసస్ క్రైస్ట్ నెత్తి మీద పెట్టారు బలవంతంగా. కానీ పత్రిసారికి ఈ మిర్దాదు లాంటి వాళ్ళకి ఎత్తుకున్నారు, వాళ్ళే ఎత్తుకున్నారు. నెత్తి మీద నిప్పులు కుంపటను ముళ్ళ కిరీటాలు నెత్తుకున్నారు. ఇంకా ఏ కిరీటాల గురించి వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం లేదు. సమాధం యొక్క అవగాహన అంతవరకే. ఎందుకంటే అతను అహంకారంలో నువ్వు నేనులో ఉన్నారు కాబట్టి. మైకయ్యన్ అన్నాడు కదా, అతడి ఓడలో దొంగతనంగా ప్రయాణం చేసిన వాడు. నోవాకి అలానే బోధించాను అని అతడు అనలేదా? లేకపోతే నోవా ఎలా తెలుసు? అదే నౌకలో నోవా ఏ నౌకలో అయితే వచ్చాడో అదే నౌకలో మిర్దాద్ కూడా దొంగతనంగా ప్రయాణం చేశాడు. ప్రయాణం చేసి వచ్చి అప్పటి నుండి ఇక్కడ ఉన్నాడు. లేకపోతే నోవాకి అలానే బోధించానని అతను అనలేదా? దాన్ని బట్టి మనకు ప్రూవ్ అవ్వట్లేదా అని ఇతనేదో ప్రూఫ్స్ కోసం వెతుకుతున్నాడు. ఆ స్థితిలో మైకయ్యన్ ఉన్నాడు. ఎంతమంది ఎన్ని స్థితుల్లో ఉన్నారు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. అభియార్ అన్నాడు కదా, పంటి కొలక్కున్న చిక్కుబడ్డ దారం. ఒక చిక్కుబడిన దారం అంటే మనం పంటితో ముని పంటితో మనం దాన్ని విడదీయటానికి ట్రై చేస్తున్నాం అనుకోండి. ఈ చిక్కుబడిన దారం ఈ పంటితో మనం విడదీయటానికి ట్రై చేసేటప్పుడు ఇక్కడ ఎట్లా అయితే పట్టుకున్నామో అది అని చెప్పేసి అభియార్ అతను చెప్తున్నాడు. అతని అవగాహన అది. అతని దృష్టిలో చిక్కుబడిన దారం మనం విడదీయటానికి ఎట్లా ప్రయత్నిస్తామో అలా మిర్దాద్ చెప్పిన మాటలు అనిపించినాయి అన్నమాట అతనికి. ఒక చిక్కుబడిన దానిలాగా, అంటే క్లారిటీ లేనట్టుగా అనిపించింది. ఇతను సమాధంలాగా అటు సైడు లేడు, ప్రూఫ్స్ కోసము చూడట్లేదు, ఇతనికి అర్థం కాలేదు. చిక్కులు చిక్కులుగా చిక్కులు పడిన దారం లాగా అనిపించింది అనమాట. మికాస్తర్ అన్నాడు, ఇతను అన్నాడు కదా, మరో ఆకాశంలోని నక్షత్రం. ఈ ఆకాశంతో పాటు విరుద్ధ ఆకాశాలు, విభిన్న ఆకాశాలు ఎన్నో ఉంటాయి ఫ్రెండ్స్. వీటి గురించి తెలిసిన వాడు మెకాస్టర్. మరో ఆకాశంలోని నక్షత్రం ఈ ఆకాశంలోకి మన ముందుకు వచ్చింది అని చెప్పేసి ఈయన చెప్తున్నారు. టిన్ను అన్నాడు కదా, బ్రహ్మాండమైన బుర్ర, కానీ వైరుధ్యంతో విరుద్ధ భావాలతో కొట్టుకుపోతున్నాడు. ఇది ఇతని అవగాహన. బ్రహ్మాండమైన బుర్ర, అందులో తిరుగులేదు, కానీ వైరుధ్యంతో విరుద్ధ భావాలతో కొట్టుకుపోతున్నాడు. కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే ఫ్రెండ్స్, పారాడాక్స్, ఉంటుంది ఉండదు, ఉంది లేదు.
ఇది అది రెండు ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి ఈ ఎక్స్ట్రీమ్ లో ఉంటే ఇంకొకటి ఆ ఎక్స్ట్రీమ్ లో ఉంటాయి, రెండు ఉంటాయి అన్నమాట. జన్మ అంటూ ఉన్నప్పుడు మరణం అంటూ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. రెండు పారాడాక్స్ అన్నమాట అవి. ఒకటి ఉండి ఒకటి లేకుండా ఉండదు. అలా ఇతను చెప్తున్నాడు, వైరుధ్యంతో విరుద్ధ భావాలతో కొట్టుకుపోతున్నాడు అతను. ఇతను పారాడాక్స్ లో ఉన్నాడు. జమోరా అన్నతను ఇతను మాత్రం ఏం చెప్పాడంటే మనకు తెలియని రాగాన్ని ఆలపిస్తున్న అద్భుతమైన వాద్యం అని చెప్పాడు. ఇతను తీసుకున్నాడు ఫ్రెండ్స్. మనకు తెలియదు ఇప్పటి వరకు, ఇవన్నీ కూడా మనకు తెలియదు. మనకు తెలియని రాగాన్ని ఆలపిస్తున్న అద్భుతమైన వాద్యం అని చెప్పాడు ఇతను. ఎంత వండర్ఫుల్ కంపారిజన్ చూడండి. ఇందులో వీళ్ళు ఎక్స్ప్రెస్ చేసినటువంటి ఇవన్నీ కూడా, ఈ అభిప్రాయాలన్నీ కూడా మనకి ఎలా ఉండొచ్చో ఎలా ఉండకూడదో నేర్పిస్తున్నాయి ఫ్రెండ్స్. జమోరా అన్నాడు, మనకు తెలియని రాగాన్ని ఆలపిస్తున్న అద్భుతమైన వాద్యం అన్నాడు. హింబాల్ అన్నాడు కదా, వినటానికి సిద్ధంగా ఉండే వారి కోసం వెతుకుతూ సంచరించే మాట. వినటానికి ఎంత అద్భుతంగా, ఇది ఫైనల్ వర్డ్. వినటానికి సిద్ధంగా ఉండే వారి కోసం వెతుకుతూ సంచరించే మాట. పత్రిసార్ ఎప్పుడూ కూడా తానే వెతుక్కుంటూ ఉంటారు ఫ్రెండ్స్. ఎవరు తన మాట వింటారా అని తానే వెతుక్కుంటూ ఉంటారు. లేకపోతే వారి దగ్గరికి ఎవరు చేరలేరు ఫ్రెండ్స్. వాళ్ళున్న ఫ్రీక్వెన్సీ స్థాయి అక్కడ. అసలు ఇటువైపు ఆయన తన కన్నెత్తి చూడటానికి కూడా మనం అర్హత లేని ప్రపంచం ఇది. అటువంటి ప్రపంచం మీదకి ఆయన ఇంతటి కరుణ చూపించి దిగి వచ్చి దిగి రాలేని స్థితిలో ఎక్కడో ఆగి అక్కడి నుండి తన తరంగాన్ని పంపించి మనకి నేర్పిస్తున్నారు అంటే ఎటువంటి గురువు పక్కన మనం ఉన్నాము. ఆయన విలువ మనకు అసలు ఎప్పటికైనా అర్థమవుతుందా? ఎప్పటికైనా కానీ మనం ఆయన చేయి పట్టుకుని వదలకుండా నడుస్తామా? నా భయం, వరలక్ష్మి మేడం భయం ఎప్పటికీ, మా దుఃఖం కానీ మా భయం కానీ అదే ఫ్రెండ్స్, ఎప్పటికీ అదే ఉంటుంది మా మైండ్ లో. మేము ఏవేవో పనుల్లో మనకంటే ఆయన మనం వెళ్ళిపోయేది కూడా మనం గమనించుకోలేమేమో, ఆయనతో పాటు వెళ్ళలేమేమో అనేదే మా భయం ఫ్రెండ్స్. ఇక్కడ ఏం చెప్తున్నారంటే వినడానికి సిద్ధంగా ఉండే వారి కోసం వెతుకుతూ సంచరించే మాట అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంతటితో ఈ చాప్టర్ అయిపోయింది ఫ్రెండ్స్. మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో మరొక చాప్టర్ గురించి తెలుసుకున్నాము. ఈ చాప్టర్ ని మళ్ళీ మళ్ళీ వినండి ఫ్రెండ్స్. నేను కూడా వింటాను, ఎందుకనంటే ఎన్నో మనం దాటలేని వదిలించుకోలేని ఇందులో ప్రతి పదములోనూ ప్రతి అక్షరంలోనూ అక్షరంలోని అణు అణువులోనూ నింపి మన ముందు పెట్టారు ఫ్రెండ్స్ ఆది గురువు పత్రిజీ. మరి ఒక మిర్దాద్ని ప్రతి ఒక్క గురువుని ఒక కలిపేసి మొత్తం మిల్క్ షేక్ చేసి మన ముందు పెడితే అది ఆది గురువు పత్రిజీ అవుతారు ఫ్రెండ్స్. అంతటి అద్భుతమైన గురువుతో కలిసి జీవించే అవకాశం మనకి ఆయన ఇచ్చినందుకు ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి ఎనలేని కృతజ్ఞతలతో సాష్టాంగ ప్రణామం చేస్తూ, మరి ఇంతటి అద్భుతమైన గ్రంథాన్ని వినడానికి సిద్ధమైనటువంటి మీ అందరికీ ఎంతో కృతజ్ఞతలతో, నాకు కూడా, ఎందుకంటే మీరు నేను వేరు కాదు, చెప్పేవారం వినేవారం కాదు, అందరం చెప్పేవారమే, అందరం వినేవారమే ఫ్రెండ్స్. అంతా ఒక్కటే అన్న సత్యాన్ని తెలుసుకుని ఆ సత్యంతో కలిసి ప్రయాణం చేస్తున్న మాస్టర్స్ అందరికీ కూడా ఎంతో కృతజ్ఞతతో thank you so much friends.